రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత పంతొమ్మిది నెలల కాలంలో ఎక్కడ కూడా దేవాలయాల్లో భక్తులకి సదుపాయాలు, సౌకర్యాలు కరెక్ట్గా లేవు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు తన రాజకీయ స్వార్థం కోసం లేని లేని విషయాన్ని, ఒక రకమైన అబద్ధాన్ని ప్రచారం చేసిండు. పవిత్ర పుణ్యక్షేత్రమైన కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం తిరుపతిలో ఆ లడ్డులో కల్తీ జరిగిందని చెప్పి తన యొక్క రాజకీయ అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి మీద విషం చిమ్మటానికి ఆ రోజు లేని కల్తీని తీసుకొచ్చి ఆ లడ్డు కంటించిండు. ఎప్పుడైతే అది ఆ మాట మాట్లాడిండో అప్పటి నుంచి దేవాలయాల్లో జరుగుతున్న మరణాలు కానీ ఇలాంటి సా కనీస సౌకర్యాలు లేకుండా భక్తుల ఇబ్బందులు చూస్తుంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంటుంది. ముఖ్యంగా సనాతన ధర్మం అని చెప్పుకునే పవన్ కళ్యాణ్ వీటి గురించి ఎక్కడ కూడా మాట్లాడరు. అంటే కేవలం తన రాజకీయ అవసరాల కోసం తప్పిస్తే తనకి హిందూ ధర్మం మీద ఎలాంటి అసలు ఒక మంచి అది కనుక ఉంటే, ఖచ్చితంగా ధర్మాన్ని కాపాడాలని కనుక ఉంటే ఇట్లాంటి పనులు చేయరు. కానీ వీళ్ళ యొక్క గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం ఏకాదశి రోజే ఆరుగురు తొక్కిసలాటలో చనిపోవడం, దాని తర్వాత సింహాచలంలో గోడగూలి ఏడుగురు చనిపోవడం, దాని తర్వాత శ్రీకాకుళం కాశీబుగ్గలో తొమ్మిది తొమ్మిది చనిపోవడం, ఇలా ఎన్నో మరణాలు మనం చూసినాం. దానితో పాటు ఆఖరికి, ఎందుకంటే మనం ఏ గుడికి వెళ్ళినా కూడా అక్కడ ఒక ప్రసాదాన్ని మనం ఒక అమృతం లెక్క భావిస్తాం. సో అలాంటి తినే మన ప్రసాదంలో కూడా వీళ్ళు కల్తీ రకం నాసిరక నాసిరకమైన సరఫరా చేస్తున్నారంటే వీళ్ళకి దేవాలయాల పట్ల ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. దానికి ఎన్నో ఎన్నో సాక్ష్యాలు, ఉదాహరణలు చూస్తూనే ఉన్నాం మనం. తిరుమల తిరుపతి మీద రీసెంట్గా గత పంతొమ్మిది నెలల కాలంలో బిర్యానీ ప్యాకెట్లు కనబడడం, మందు బాటలు కనబడడం, ఇవన్నీ చూస్తుంటే ప్రతిరోజు ఎక్కడో ఒక సంఘటన జరుగుతూనే ఉన్నది. అంటే ఒక పర్ఫెక్ట్ వీళ్ళకు సిద్ధాంతాలు కానీ దేవాలయాల పట్ల వాటి మెయింటెనెన్స్లో ఒక చిత్తశుద్ధి వీటికి లేదు. నిన్నటికి నిన్న సింహాచలంలో అన్నప్రసాదంలో నత్త అవశేషం కనిపించిందంటే వీళ్ళ యొక్క దిక్కుమాల పరిపాలన ఎంత ఘోరంగా ఉన్నదో ఇక్కడనే కనిపిస్తుంది కదా. తినే తినే ప్రసాదంలో, సింహాచలం ప్రసాదంలో, అప్పన్న సన్నిధిలో సాక్షాత్తు పులిహోరలో నత్త అవశేషం కనబడడం అంటే నిజంగా ఇది ఎంత బాధాకరం. మరి వీళ్ళు ఎక్కడ కూడా దాని గురించి ఆ ఎప్పుడైతే ఆ న్యూస్ బయటకు వచ్చిందో ఆ న్యూస్ని మొత్తం ఎక్కడికక్కడ తొక్కి పెట్టాలని చూసుడు తప్పిస్తే దీని నుంచి మనం పాఠాలు నేర్చుకుందామని ఏమాత్రం కూడా వీళ్ళకి చిత్తశుద్ధి లేదు. సో ఇది వీళ్ళ యొక్క పరిపాలన. వీళ్ళు కనీసం దేవాలయాల పట్ల కనీసం వీళ్ళకి బాధ్యత ఎలాంటి లేనప్పుడు వీళ్ళకి పరిపాలించే హక్కు ఎక్కడున్నది? వాళ్ళు ఇంకా సనాతన ధర్మం అని చెప్పుకునే పవన్ కళ్యాణ్ వీటి గురించి ఎందుకు మాట్లాడాలి? నేను సనాతన ధర్మ పరిరక్షకుడు అని మాట్లాడడం దీనికి? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మంచి మంచిగా దేవాలయాలు మంచిగా మెయింటైన్ చేయడం నేర్చుకోవాలి.